నమస్కారం, Jagriti TV ప్రేక్షకులకు సుస్వాగతం. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి చుక్కలు చూపించి దారికి తీసుకొచ్చాం. అయితే ఇదే సమయంలో POK, Pak ఆక్రమిత కాశ్మీర్ కూడా భారత్ చేతికి రావాలని దేశభక్తులందరూ కోరుకున్నారు. కానీ దేశంలోనే ఉన్న విచ్ఛిన్నకర శక్తులు, కుహనా శక్తులు మాత్రం పాకిస్తాన్కే తలనొప్పిగా మారిన POK మనకు అవసరమా అంటూ పాక్ అనుకూల ధోరణిని, వక్రబుద్ధిని బయట పెట్టుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో అసలు POK ప్రాంతం పాక్ చేతికి ఎలా వెళ్ళింది? దేశ విభజన సమయంలో చోటు చేసుకున్న కీలక పరిణామాలేంటి? POK భారత్కి ఎంత ముఖ్యమైన ప్రాంతం? ఈ విషయంలో మన వ్యూహం ఎలా ఉండాలి? ఈ అంశాలపై మరింత సమాచారం, విశ్లేషణ అందించేందుకు డాక్టర్ వడ్డీ విజయసారథి గారు మనతో ఉన్నారు. శ్రీ విజయసారథి గారు జాగృతి వారపత్రిక పూర్వ సంపాదకులు. నమస్కారం విజయసారథి గారు.
నమస్తే.
జాగృతి ప్రేక్షకుల తరపున మీకు స్వాగతం. ప్రస్తుతం మీకు తెలుసు, మనం ఈ భారత పాకిస్తాన్ వివాదం కావచ్చు, దానికి సంబంధించి చోటు చేసుకున్న operation sindoor, ఈ పరిణామాలన్నీ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. సో భారత్ పాకిస్తాన్కి సంబంధించి ఎప్పుడు ఏ అంశం మాట్లాడుకోవాల్సి వచ్చినా POK లేదా POJK అంశం తప్పనిసరిగా మనందరం స్పృశించే అంశం. సో ప్రస్తుత పరిస్థితుల్లో ఈ POK విషయంలో, POJK విషయంలో మన ప్రజల ఆకాంక్షలు, జరుగుతున్న పరిణామాలని మీరు ఏ దృష్టికోణంతో చూస్తున్నారు?
భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడే జమ్మూ కాశ్మీర్ని ఒక వివాదాస్పదమైన అంశం చేయాలని చెప్పి పాకిస్తాన్ ప్రయత్నం చేసింది. లేదు, పాకిస్తాన్ ప్రయత్నాలు విఫలమయ్యి వివాదాస్పదమైన అంశంగా మిగిలింది. వాడి ఉద్దేశం మొత్తం మొత్తాన్ని దాన్ని సొంతం చేసుకోవాలి. అయితే అప్పుడు కాశ్మీర్కి ఒక మహారాజా ఉండేవారు, మహారాజా హరిసింగ్. వారు కొంతకాలం అటు ఇటు ఆలోచించినప్పటికీ కూడా చివరికి పాకిస్తాన్ కాదనుకుని దాన్ని హిందూ దేశంతో, భారతదేశంతో విలీనం చేశారు. అప్పటి నుంచి కూడా పాకిస్తాను తన రెగ్యులర్ సైనికులనే పంపించిందో, లేకపోతే అక్కడ ఉండేటువంటి కిరాయి మనుషుల్నే పంపించిందో, లేకపోతే అక్కడ నుండి ట్రైబ్స్ గిరిజనుల్నే పంపించిందో, ఎవరినన్నా కానివ్వండి, మొత్తం మీద మనుషుల్ని పంపించి దాన్ని తన చేతుల్లో తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నం చేసిన దాన్ని జమ్మూ కాశ్మీర్ వచ్చి భారతదేశంలో విలీనమైన తర్వాత భారత ప్రభుత్వం సైన్యాన్ని పంపించి వాళ్ళని తరిమి మళ్ళీ దీన్ని స్వాధీనం చేసుకోవడానికి, స్వతంత్రం చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. ఐక్యరాజ్య సమితి దగ్గరికి ఈ సమస్యను తీసుకువెళ్ళటం, ఐక్యరాజ్య సమితి ఒక నిర్ణయం ప్రకారం కాల్పుల విరమణ, యుద్ధ విరమణ అనేటువంటిది జరిగి కొంత భాగం, చెప్పాలంటే జమ్మూలో ఉన్నటువంటి కొంత భాగం పాకిస్తాన్ ఆక్రమణలో ఉండిపోయింది.
కొంత కాశ్మీరు, కొంత జమ్మూ భారతదేశానికి అందుబాటులోకి వచ్చింది. దారి లేకుండా ఉన్న కారణం చేత గిల్గిత్, బాల్టిస్తాన్, తర్వాత స్కర్దు అనేటువంటి ప్రాంతాలు, బాగా ఎత్తైనటువంటి ప్రాంతాలు, అవి భారతదేశానికి అందుబాటులో లేకుండా పోయినాయి. క్రమంగా క్రమంగా పాకిస్తాను ఆ భాగాలను కూడా ఆక్రమించుకుంది. వాటిని నార్దర్న్ ఏరియాస్ అని పిలుస్తారు వాటిని. సో ఇవాళ భారతదేశానికి చెంది, అధికారికంగా భారతదేశానికి చెంది, భారతదేశం యొక్క అదుపులో లేకుండా పాకిస్తాన్ అదుపులో ఉన్నటువంటి భూభాగం ఏదైతే ఉన్నదో దీన్ని స్థూలంగా POK అంటున్నారు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ Kashmir. కానీ వాస్తవం ఏంటంటే అది పాకిస్తాన్ ఆక్యుపైడ్ జమ్మూ, Kashmir భాగం ఎక్కువ లేదు. అంటే అంతర్జాతీయంగా ప్రజలకున్న ఒక అవగాహన ఏమిటంటే కాశ్మీర్లో హిందువులు తక్కువ ఉంటారు, మహమ్మదీయులు ఎక్కువ ఉంటారు. జమ్మూలో మహమ్మదీయులు తక్కువ ఉంటారు, హిందువులు ఎక్కువ ఉంటారు. కాబట్టి దీనికి కనుక పాకిస్తాన్ ఆక్యుపైడ్ Kashmir అని పేరు పెట్టినట్టయితే సహజమే కదా, కాశ్మీర్లో మహమ్మదీయులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి పాకిస్తాన్ దాని చేతిలోకి తీసుకుంది తప్పే ఉంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ రకమైనటువంటి పేరు పెట్టారు. కానీ ఇది వాస్తవం యొక్క వక్రీకరణ. సో మనం దీని గురించి మాట్లాడుకునేటప్పుడు దీన్ని పాకిస్తాన్ ఆక్యుపైడ్ జమ్మూ అనో లేకపోతే పాకిస్తాన్ ఆక్యుపైడ్ జమ్మూ Kashmir అనో అనుకోవటం సరైన విషయం. అప్పటి నుంచి కూడా వేరువేరు సందర్భాల్లో మొత్తం కాశ్మీర్ని కబళించడానికి పాకిస్తాన్ తన ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపలేదు. ముఖ్యంగా 1965 ఆ ప్రాంతాల్లో చాలా పెద్ద ప్రయత్నం చేసింది. అంటే నెహ్రూ గారు స్వర్గస్థులయ్యారు కాబట్టి, కొత్తగా వచ్చినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారికి అంతగా పెద్ద రాజకీయం తెలియదు కాబట్టి ఇది సమయం అనుకుని వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు సఫలం కాలేదు. ఆ తర్వాత కూడా వాళ్ళ ప్రయత్నాలు చేస్తూనే వచ్చారు. ముఖ్యంగా ఆయన ఎవరో ఒక ఆయన సిద్ధాంతం చెప్పాడు, త్రూ 1000 కట్స్ అని. అంటే ఒక 1000 గాయాలు చేసినట్టయితే ఆ 1000 గాయాల నుంచి నెత్తురు కారిపోతుంది, అవతల వాళ్ళు చచ్చబడిపోతారు. ఆ రకంగా మొత్తం మీద ఈ ఆగడాల్ని దురంతాల్ని భరించలేక భారత ప్రభుత్వం మాకు అప్పగించేస్తుంది అనేటువంటి ఒక ఆశ అనండి, లేకపోతే ఒక దురభిప్రాయం అనండి, ఒక తేలిక భావం అనండి, ఏదైనా కానివ్వండి, మొత్తం మీద ఎప్పటికైనా సరే ఈ కాశ్మీర్ వచ్చి తమ ఒళ్ళో పడుతుందనేటువంటి ఆశ ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా పాకిస్తాన్కి నియంతగా ఉన్నటువంటి పర్వేజ్ ముషారఫ్ని ఆహ్వానించారు చర్చల కోసం. ఆగ్రాలో చర్చలు జరిగినాయి. అప్పుడు ఆయన పాపం ఏమనుకున్నాడంటే, మనకి ఇచ్చేస్తున్నారు అందుకనే నన్ను పిలిచారు కావచ్చు అనుకుని అంతా సిద్ధమై వచ్చాడు ఆయన. కానీ ఆయన అనుకున్న పద్ధతిలో పరిణామాలు జరగలేదు. కాబట్టి రాత్రి 12 గంటల దాకా వేచి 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 ఉండి చివరికి అర్ధరాత్రి పోయి వెనక్కి పోవాల్సి వచ్చింది.
అంటే వాళ్ళు ఒక రకమైన ఆశపోత మనస్తత్వం. ఇంకొకటి ఏంటంటే రెండోది, భారతదేశం మీద చాలా చులకన భావం. వీళ్ళు ఏమీ పోరాడలేరు, వీళ్ళేమీ వాదించలేరు, తమకు లభించిన దాన్ని నిలుపుకోలేరు అనేటువంటి భావం ఒకటి ఏర్పడి ఆ రకంగా ఎప్పటికైనా సరే ఈ కాశ్మీర్ని మొత్తం కబళించాలనేటువంటి దృష్టిలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మనదైన పద్ధతిలో మనం దాన్ని పోరాడుతూ వస్తున్నాం. ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఈ పహల్గాం, అక్కడ వినోదయాత్రికుల మీద దాడి జరగటం, అందులో ప్రత్యేకించి మగవాళ్ళని మాత్రమే చంపటం, ఆ చంపేటప్పుడు కూడా వాళ్ళని హిందువులు అనే నిర్ధారణ చేసుకుని చంపటం, ఇదంతా కూడా దేశ ప్రజల్లో చాలా తీవ్రమైనటువంటి ఒక సంచలనం, వ్యతిరేక భావం, నిరసన భావం సృష్టించింది. అంతక్రితం పుల్వామా మీద దాడి జరిగినప్పుడు దానికి ఏ విధంగా అయితే భారత ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా జవాబు చెప్పిందో, ఇప్పుడు కూడా అటువంటి ఒక గట్టి చర్య తీసుకోవటం ద్వారా సరైన సమాధానం చెప్పాలి అనేటువంటి దృష్టిలో ప్రయత్నం జరుగుతోంది. కాబట్టి ఇవాళ మనం చర్చించుకుంటున్నటువంటి వాటన్నిటికీ కూడా ఇమీడియట్ ట్రిగ్గర్ పహల్గామ్లో జరిగినటువంటి హత్యాకాండ, దానికి జవాబు ఏ విధంగా ఎవాల్వ్ అవుతుందనేటువంటిది ముందు ముందు తెలుస్తుంది.
అయితే అసలు ఈ కాశ్మీర్ విలీన ప్రక్రియ, దాని పరిణామాలు, అందులో చాలా ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయండి. వాటి గురించి కూడా కొంచెం తెలియచేయండి.
జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉండగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంమంత్రి, అలాగే ఉప ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇంగ్లీషు వాళ్ళు తాము వెళ్ళిపోయేటువంటి సమయంలో బ్రిటిషు వాళ్ళ పర్యవేక్షణలో ఉన్నటువంటి ప్రాంతాలని ఈ కొత్తగా ఏర్పడుతున్నటువంటి ప్రభుత్వానికి అప్పచెప్పారు. అంటే నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రభుత్వానికి. స్వదేశీ సంస్థానాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మీ ఇష్టం, మీరు భారతదేశంతో కలిస్తే భారతదేశంతో కలవచ్చు, పాకిస్తాన్తో కలిస్తే పాకిస్తాన్తో కలవచ్చు, స్వతంత్రంగా ఉండదలుచుకున్నా ఉండొచ్చు అన్నట్టుగా చెప్పి వెళ్ళిపోదలుచుకున్నారు. 1947 ఆగస్టు 15 నాటికి దాదాపుగా అన్ని సంస్థానాల్లో కూడా ఒక అవగాహనకు వచ్చేసింది, ఒక నాలుగైదు తప్ప. ఆ నాలుగైదిటిలో హైదరాబాద్ ఒకటి, జూనాగఢ్ ఒకటి, జమ్మూ కాశ్మీర్ ఒకటి. జమ్మూ కాశ్మీరు రాజా మహారాజా హరిసింగ్, ఆయన ముందున్న సమస్య ఏమిటంటే, ఎప్పుడైతే ఈ పశ్చిమ పంజాబ్ని పాకిస్తాన్ చేసేశారో, పశ్చిమ పంజాబ్లో ఉన్నటువంటి సియాల్కోట మీదుగా ఈ మిగిలిన భారతదేశానికి జమ్మూ కాశ్మీర్కి రహదారి మార్గం ఉంది. అది ఎప్పుడైతే పశ్చిమ పంజాబ్ పాకిస్తాన్లోకి వెళ్ళిపోతుందో, ఈ దారే అవకాశం లేకుండా పోయింది, మూసుకుపోతుంది. కాబట్టి రేపు పోస్టల్ సర్వీసెస్ నిర్వహించాలనుకున్నా, రాకపోకల సర్వీసెస్ నిర్వహించాలనుకున్నా దేనికి కూడా అవకాశం లేకుండా ఉంది. కాబట్టి ఆయనకి ఏం చేయాలో తోచలేదు. అందుకని అప్పుడు ఒక తాత్కాలిక ఉపాయంగా ఆయన స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ అనేటువంటి ఒకటి చేసుకున్నాడు పాకిస్తాన్ ద్వారా. దాని ప్రకారం పాకిస్తాన్ యొక్క పోస్టల్ డిపార్ట్మెంటు జమ్మూ కాశ్మీర్కి ఉత్తరాలు చేరవేస్తుంది. అయితే సర్దార్ పటేల్ గారు ఏం చేశారంటే, ఈ జమ్మూ కాశ్మీర్ని మనం భారతదేశంలో విలీనం చేసుకోవటం తప్పనిసరి అవసరం, ఎందుకంటే దేశ భద్రత దృష్ట్యా చాలా కీలకమైనటువంటి ప్రాంతం. అందుకని వారు తన మామూలు ప్రయత్నాలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత ఆఖరి ప్రయత్నం కింద రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క సర్సంఘచాలకుగా ఉన్నటువంటి గురూజీ గోల్వాల్కర్ గారి సహకారం అడిగారు. దాని ప్రకారం 1947 అక్టోబర్ 2వ వారంలో గురూజీ ప్రత్యేక విమానంలో శ్రీనగర్ వెళ్ళి మహారాజా హరిసింగ్తో మాట్లాడాడు. మహారాజా హరిసింగ్తో మాట్లాడుతున్నప్పుడు యువరాజు కరణ్ సింగ్ కూడా అక్కడే ఉన్నాడు. 1-2 రోజులు విషయాలన్నీ సమగ్రంగా సాకల్యంగా మాట్లాడుకున్న తర్వాత మహారాజా హరిసింగ్ కూడా ఈ విషయాలు అంగీకారానికి వచ్చారు. అంటే గురూజీ భారత ప్రభుత్వం తరఫున వారికి ఒక హామీ ఇచ్చారు. ఇవాళ మనకు రహదారులు లేని మాట నిజమే. ఇవాళ బస్సులు కానీ రైళ్లు కానీ లేకపోతే ఉత్తరాలు చేరవేసే మార్గాలు కానీ లేని మాట నిజమే. కానీ మీరు ఒకసారి భారత ప్రభుత్వంతో విలీనమైనట్టయితే చాలా స్వల్పకాలంలోనే ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయబడతాయి. కాబట్టి అదే పెద్ద సమస్య అనుకోవద్దు. మీ ప్రజల యొక్క భద్రత దృష్ట్యా, రక్షణ దృష్ట్యా, భవిష్యత్తు దృష్ట్యా మీరు ఈ హిందుస్థానంలోనే చేరటం అవసరము అని నచ్చజెప్పారు. దానికి ఆయన అంగీకారం కుదిరింది. దాని ప్రకారం తన దగ్గర ఉన్నటువంటి ప్రీమియర్ అనేవాళ్ళు, ప్రధానమంత్రి, వజీరు అటువంటి పదాలు అక్కడ ఉంటే ఉండుండొచ్చు, మెహర్చంద్ మహాజన్ అనేటువంటి ఆయనకి ఈ విలీన పత్రాలు ఇచ్చి పంపించి, మెహర్చంద్ మహాజన్ ఢిల్లీకి వచ్చిన తర్వాత కూడా నెహ్రూ గారు వెంటనే ఆయనకి కలుసుకుని ఆ పత్రాలను అప్పజెప్పి ఈ పని పూర్తి చేయడానికి అంగీకారం అవకాశం ఇవ్వలేదు. ఆయన వేచి వేచి 2 రోజుల నుండి విసిగిపోయి మొత్తం మీద ఎట్లాగట్లాగు నెహ్రూ గారిని కలుసుకుని విషయాన్ని చెప్పాడు ఆయన. నెహ్రూ గారు కొంచెం విసుగుదల ప్రదర్శించారు. దానికి ఒక కారణం ఏంటంటే, అంతకుముందు నుంచి నెహ్రూ గారికి మహారాజా హరిసింగ్కి కొన్ని విషయాల్లో పొరపచ్చాలు ఉన్నాయి. ఒకరి పట్ల ఒకరికి అంత సద్భావం లేదు. నెహ్రూ గారు ఏదో సందర్భంలో అక్కడికి వెళ్ళినప్పుడు అనేక మందిని అరెస్ట్ చేస్తూ నెహ్రూ గారిని కూడా అరెస్ట్ చేశారు.
తనంతటి వాడిని అరెస్ట్ చేయటం అనేటువంటి నెహ్రూ గారు ఊహకు అందలేదు. కాబట్టి దాన్ని భరించలేక ఆ మహారాజా హరిసింగ్ మీద కొంచెం కోపం ఏర్పడింది మనస్సులో. ఎందుకని మహారాజా హరిసింగ్ యొక్క ప్రతిపాదనని ఆయన నేరుగా అంగీకరించడానికి సిద్ధపడక ఆయన చెప్పిన ప్రతిపాదన ఏమిటంటే, అప్పటికి జమ్మూ కాశ్మీర్ ముస్లిం కాన్ఫరెన్స్ అనేటువంటిది షేక్ అబ్దుల్లా నడుపు అధికారానికి వాళ్ళకి బదిలీ చేసినట్టయితే భారతదేశంలో చేరాలా లేదా అనేటువంటిది జమ్మూ కాశ్మీర్ ముస్లిం కాన్ఫరెన్స్ నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం ప్రకారం వాళ్ళు వచ్చినప్పుడు మేము పరిశీలిస్తాం. అంటే ఇవాళ మనం జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్ అంటున్నాం. ఈ నేషనల్ కాన్ఫరెన్స్ మొదటి పేరు ముస్లిం కాన్ఫరెన్స్. అంటే అప్పుడు ఈ మెహర్చంద్ మహాజన్ ఆయన ఏం చెప్పాడంటే, అయ్యా నేను వచ్చి ఇక్కడ మీకోసం ఎదురు చూసి 2-3 రోజులు అయిపోయింది. అక్కడేమో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి దుండగులు, పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి మారువేషాల్లో ఉన్న సైనికులు మా గ్రామాలను ఆక్రమిస్తున్నారు. కాబట్టి పరిస్థితి అంత క్షేమకరంగా లేదు. మేము ఏదో నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి మీ దగ్గర పని కాకపోతే పోయి పాకిస్తాన్లో చేరడానికైనా సరే నాకు మా మహారాజా గారి నుంచి ఆదేశాలు ఉన్నాయి, కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళి జిన్నా గారిని కలిసి పాకిస్తాన్లో కలుస్తానని చెప్పి. అప్పుడు నెహ్రూ గారు కొంచెం కంగు తిన్నారు. కంగు తిని అయితే కొంచెం కోపం అయితే పోలేదు ఆయనకి, పోతే పోండి అని కొంచెం నిర్లక్ష్యంగా. ఆ సమయంలో వెనకాల ఉన్న గది నుంచి ఎవరో చప్పట్లు కొట్టి పిలిచారు నెహ్రూ గారు. నెహ్రూ గారు లోపలికి వెళ్ళి ఓ 2-3 నిమిషాలు మాట్లాడిన తర్వాత బయటకు వస్తూ, షేక్జీ కూడా ఇదే చెప్తున్నారు కానివ్వండి అని చెప్పి ఆ పత్రాలు తీసుకుని అప్పుడు గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి మౌంట్ బ్యాటన్ గారికి ఆమోదం కోసం పంపించారు. ఫైనల్ అథారిటీ గవర్నర్ జనరల్, దాన్ని పంపించారు. ఇదంతా కూడా బిపి భాటియా అనేటువంటి ఆయన ఆర్గనైజర్ పత్రికకి తర్వాత కాలంలో సంపాదకుడిగా చేశాడు. ఆయన సభ సంపాదకుడిగా ఉన్నటువంటి రోజుల్లో ఇవన్నీ కూడా ఆయన రికార్డు చేసి పెట్టారు, రాసి పెట్టారు. దాని నుంచి మనకు తెలుస్తుంది. సో ఆ విధంగా సరే నెహ్రూ గారు అంగీకారం వచ్చింది, భారతదేశాన్ని విలీనం చేసుకుంటున్నారు అంటే మహారాజా గారి నుంచి పత్రాలు వచ్చినాయి, నెహ్రూ గారు అంగీకరించారు అని తెలిసిన తర్వాత సర్దార్ పటేల్ గారు సైనిక పరంగా ఏమి చర్యలు తీసుకోవాలో దానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు. అప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్న ప్రధానమైనటువంటి విమానాశ్రయం శ్రీనగరు మంచుతో కప్పబడి ఉంది. విమానాలు దిగేటువంటి ఆస్కారం కూడా లేదు.
అయితే విమానాలు వస్తున్నాయి అనేటువంటి సమాచారం తెలిసిన తర్వాత దాన్ని బాగు చేయించడం కోసం అక్కడ ఉన్నటువంటి స్థానిక రాష్ట్రీయ స్వయంసేవక సంఘ కార్యకర్తల్ని సంప్రదించారు. వాళ్ళు వాళ్ళ ఉద్యోగం ఏదైనప్పటికీ కూడా కొంతమంది లాయర్లు ఉండొచ్చు, కొంతమంది డాక్టర్లు ఉండొచ్చు, కొంతమంది టీచర్లు, లెక్చరర్లు ఉండొచ్చు, వ్యాపారస్తులు ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా రాత్రి పగలు కూడా పనిచేసి అక్కడ విమానాలు దిగడానికి కావాల్సిన పరిస్థితిని ఏర్పరిచారు. మొట్టమొదటి విమానాన్ని నడిపింది బిజు పట్నాయక్. తర్వాత కాలంలో ఒరిస్సాకి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆయన బిజు పట్నాయక్ మొదటి విమానాన్ని తీసుకెళ్ళారు. మొదటి విమానంలో వెళ్ళినటువంటి సైనికుల్లో మేజర్ సోమనాథ శర్మ అనేటువంటి ఆయన, మనం పరమవీర చక్ర జాబితా చూసుకుంటే మొట్టమొదటి పేరుగా ఆయన ఉంటుంది. అట్లా ఆ విమానాలు దిగిన వాళ్ళు అక్కడ టీ ఏర్పాటు చేశాము, టీ తాగండి అంటే టీ తాగడానికి కూడా సమయం తీసుకోకుండా తుపాకులు చేత్తో పట్టుకుని రంగంలో దిగి ఆ దుండగుల్ని తరిమి కొట్టి ఆ పరిస్థితిని రక్షించారు. ఇంకొక గంట అరగంట ఆలస్యమైనట్టయితే మన చేతులు దాటిపోయేది అన్నంత వరకు దాన్ని మనం నాంచి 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 అప్పుడు కానీ నిర్ణయం తీసుకోలేదు. All is well that ends well అన్నట్టుగా మొత్తం మీద సైన్యం దిగింది. వాళ్ళు వాళ్ళ పని మొదలుపెట్టారు. క్రమంగా క్రమంగా ఒక్కొక్క గ్రామాన్ని వాళ్ళని వెనక్కి తరుముతూ స్వతంత్రం చేసుకుంటూ వచ్చారు. ఇవన్నీ కూడా నరేంద్ర షెహగల్ అనేటువంటి ఆయన. అయితే ఈ భారత సైన్యము పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి కొట్టి దీన్ని విముక్తం చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో నెహ్రూ గారు మళ్ళీ ఇంకొక చిన్న మెలికి పెట్టి ఏమిటంటే, భారత సైన్యానికి ఏం చెప్పారంటే, ఇప్పటికి మహారాజా హరిసింగ్ గారు తన స్థానం నుంచి తప్పుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో ముస్లిం కాన్ఫరెన్స్కి అప్పచెప్పబడింది. షేక్ అబ్దుల్లా గారు ముఖ్యమంత్రి అయ్యారు. షేక్ అబ్దుల్లా ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి సలహా తీసుకుని ఏ రోజున ఏ గ్రామాన్ని మీరు ఖాళీ చేయించాలో, అంటే వాళ్ళని తరిమి కొట్టి విముక్తం చేయాలో ఆ ప్రకారం నడవండి అని చెప్పారు. షేక్ అబ్దుల్లా గారు ఏం చేశారు, ఈ జమ్మూ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ముజఫరాబాద్ అన్నది ఇప్పుడు ఈ POKకి, దీన్ని మిగిలిన పట్టణాలని వీటిని విముక్తం చేయటం కాకుండా కార్గిల్ వైపు పంపించారు. ఆయన సలహా ప్రకారం పనిచేయండి అని సైన్యానికి చెప్పారు. ఆయన ఆ సలహా ఇచ్చారు, దాన్ని పాటించారు. సరే, ఏదైనప్పటికీ మొత్తం మీద ఇవాళ అది రేపు ఇదైనా సరే మొత్తం మీద మనం పూర్తి చేయగలము అనుకుంటున్నటువంటి సమయంలో మౌంట్ బ్యాటన్ గారు ఈ మొత్తం విషయాన్ని ఐక్యరాజ్య సమితికి నివేదించాలి అనేటువంటి ఒక నిర్ణయం చేసి నెహ్రూ గారిని దానికి అనుగుణంగా అటు పంపించి ఐక్యరాజ్య సమితిలో తీర్మానం ద్వారా 1949 జనవరి నుంచి కావచ్చు, కాల్పుల విరమణ, యుద్ధ విరమణ అనేటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చారు. ఆ రకంగా జమ్మూలోని కొంత భాగం ఇప్పటికీ పాకిస్తాన్ యొక్క ఆక్రమణలో, దాన్ని POK, POJK లేదండి. ఈ పైన ఉన్నటువంటి గిల్గిత్, బాల్టిస్తాన్, స్కర్దు ఉత్తరాన ఉన్నాయి. దీన్ని ఎవరూ ఆక్యుపై చేసుకోలే, వాళ్ళ ధోరణిలో అక్కడ స్థానికంగా పరిపాలన జరుగుతూ ఉన్నది. కానీ వాటిని తమ చేతుల్లో తీసుకోవడానికి భారత ప్రభుత్వం వైపు నుంచి ఏ విధమైన చొరవ కనబడకపోవటం తర్వాత కొన్ని సంవత్సరాలకి పాకిస్తాన్ ఆ ప్రాంతాలను కూడా తన చేతిలోకి తీసుకుని నార్దర్న్ ఏరియాస్ అని పేరు పెట్టి వాళ్ళు అడ్మినిస్టర్ చేస్తున్నారు.
వాస్తవ దేశ విభజనలో ఈ గిల్గిత్, స్కర్దు, బాల్టిస్తాన్ పాకిస్తాన్ చేతుల్లో లేవండి.
వాస్తవ దేశ విభజనలో చాలా విచిత్రాలు ఉన్నాయి. మౌంట్ బ్యాటన్ గారు జూలై 3 ఎప్పుడో చెప్పారని చెప్తారు, డివిజన్ ప్లాన్ ఆయన ఇచ్చిన ప్రకారం. ఆ డివిజన్ ప్లాన్లో పాకిస్తాన్ అంటే ముస్లిం లీగు మహమ్మద్ అలీ జిన్నా గారు కోరుకున్న ప్రకారంగా మహమ్మదీయుల చేతుల్లోకి వెళ్ళేటువంటి ప్రాంతాలు మూడే చెప్పారు. ఒకటి పశ్చిమ పంజాబ్, అంటే పంజాబ్ అని చెప్పారు. ఆ తర్వాత జరిగిన దాంట్లో పంజాబ్ విభజన అయింది. తూర్పు పంజాబ్ భారతదేశానికి వచ్చింది, పశ్చిమ పంజాబ్ పాకిస్తాన్కి వెళ్ళింది. ఒకటి పంజాబ్, రెండవది సింధు, మూడవది ఇటుపక్కన ఉన్నటువంటి బెంగాల్, ఇప్పుడు బంగ్లాదేశ్. అప్పుడు ఆ బెంగాల్ను కూడా తర్వాత విభజన చేశారు. తూర్పు బెంగాలు మహమ్మదీయుల చేతికి వెళ్ళింది, ముస్లిం లీగ్ చేతికి వెళ్ళింది. పశ్చిమ బెంగాలు భారతదేశంలో ఉండిపోయింది. 1971లో వాళ్ళు స్వతంత్రం ప్రకటించుకుని యుద్ధం చేసుకుని విముక్తం చేసుకుని బంగ్లాదేశ్గా ఏర్పడ్డారు. ఆ సమయంలో బెలూచిస్తాన్ వాళ్ళు మేము భారతదేశంతో కలిసి ఉంటాము అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఆరాటపడ్డారు. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, బాద్షా ఖాన్ అంటూ సరిహద్దు గాంధీ, అట్లా ఖాన్ సాహెబ్ అని ఒక ఆయన ఉండేవారు నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీలో. వాళ్ళంతా కూడా భారతదేశంతో ఉండామని ఆరాటపడ్డారు. అయితే మాకు ప్రశాసనికంగా కుదరదు, చాలా దూరం ఉంది, మధ్యలో ఈ పాకిస్తాన్ అడ్డం ఉంది, కాబట్టి మేము చేయలేము అన్నట్టుగా భారతదేశం వాళ్ళ యొక్క విజ్ఞప్తిని ఏమాత్రం పట్టించుకోకుండా ఢిల్లీ కేంద్రంగా మన పరిపాలన సాగితే చాలు అన్నారు. అంటే నేను ఇవాళ ఈ మాట చెప్తే కొంచెం అవాస్తవికమైన ఆరోపణ చేస్తున్నాను అనిపించవచ్చు, కానీ సత్యం ఏమిటంటే 1885లో కాంగ్రెస్ ఏర్పడిన నాటి నుంచి కాంగ్రెస్లో ఉన్న పెద్దలందరి దృష్టి కూడా కేంద్రంలో ఉండే పదవుల మీద ఉన్నది. కానీ ఈ దేశానికి సరిహద్దులు ఎక్కడున్నాయి, సరిహద్దుల్లో ఎటువంటి సమస్యలు ఉంటాయి, ఆ సమస్యల పరిష్కారం కోసం మనం ఎటువంటి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది, ఎటువంటి పోరాటాలు చేయాల్సి ఉంటుంది, ఎటువంటి ప్రణాళికలు రూపొందించాల్సి ఉంటుంది, ఈ విధమైన ఆలోచనలు ఎవరు పెద్దగా.
అది ఏదన్నా చేస్తే సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వాళ్ళు చేశారు, వాళ్ళని కాంగ్రెస్ నుంచి బయటికి పంపారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత భారతీయ జనసంఘ్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు వాళ్ళ కాశ్మీర్ గురించి ఆందోళన చేశారు. బంగ్లాదేశ్లోంచి వచ్చినటువంటి శరణార్థులుగా వచ్చిన వాళ్ళకి ఏదో సహాయం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇట్లా కాంగ్రెస్ తప్ప వేరే ప్రయత్నాలు జరిగినాయి తప్ప కాంగ్రెస్ వైపు నుంచి ప్రయత్నాలు జరిగింది తక్కువ. వాళ్ళకి ఈ సమస్యలు నెత్తి మీద పడిన తర్వాత పరిష్కరించడం తప్పనిసరి అయినప్పుడు చేసిన దాంట్లో పొరపాటు లేదు, అది జరిగింది.
బెలూచిస్తాను నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ మన దేశానికి దూరంగా ఉన్నాయని చెప్పేసి మన నెహ్రూ గారి ప్రభుత్వం ఆనాడు వదిలేసుకుంది. కానీ ఎక్కడో దూరంగా ఉన్నటువంటి ఈస్ట్ బెంగాల్, ఇప్పుడు బంగ్లాదేశ్, దాన్ని మాత్రం కంట్రోల్ చేయడానికి ఎంత దూరమైనా ఇటుపక్క ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళు మాత్రం సిద్ధమయ్యారు.
మహమ్మద్ అలీ జిన్నా కానివ్వండి, ఆయనకు తోడుగా ఉండేటువంటి లియాఖత్ అలీ ఖాన్ వాళ్ళ యొక్క ప్లాన్ కానివ్వండి, ఇటు నుంచి కొంత ఇటు నుంచి కొంత చొచ్చుకుని వస్తే మొత్తం మీద ఒక ఉక్కు పీడికి ఒక ఎలుగుబంటి కబంధ హస్తాలు ఉంటాయి కదా, ఆ ప్రకారంగా ఈ కౌగిల్లో మొత్తం భారతదేశం వాళ్ళ చేతుల్లోకి వస్తుంది అనేటువంటి సుదీర్ఘమైనటువంటి లాంగ్ రేంజ్ ప్లాన్ వాళ్ళకు.
మొత్తం కబ్జా చేసేద్దామని.
మనకేమో అవన్నీ లేవు. రేపు అధికారం వస్తుందా లేదా, ఈ 4-5 ఏళ్ళు ఎంత సుఖంగా ఉండగలుగుతామో అని ఆలోచిస్తున్నంత తీవ్రంగా ఆ విషయాల గురించి మనం ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయం ఉందే, కేవలం 3 ప్రాంతాలనే బ్రిటిష్ వాళ్ళు పాకిస్తాన్గా ప్రకటించారు అనేటువంటిది దుర్గాదాస్ అన్న ఆయన ఒక పుస్తకం రాశారు, from Lord Curzon to Nehru and after అని. దాంట్లో స్పష్టంగా రాయబడింది.
నెహ్రూ గారు ఈ కాశ్మీర్ విషయానికి వచ్చేసరికి షేక్ అబ్దుల్లాకి ప్రిఫరెన్స్ ఇవ్వడానికి కారణం ఏంటంటారు?
దేవరహస్యం మనం చెప్పలేం, మనం చెప్పడం మనకు మర్యాదగా ఉండదు. కారణం ఏదన్నా కానివ్వండి, మొత్తం మీద ఒక అభిమానం ఆయన పట్ల ఉన్నది. ఇద్దరు కాశ్మీరీలు కావటం కావచ్చు, ఇంకా ఏమన్నా ఉంటే ఉండి ఉండొచ్చు. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ప్రభుత్వ నిర్బంధంలో ఉండి చనిపోయిన తర్వాత, షేక్ అబ్దుల్లా గారి నిర్వాహకాలన్నీ కూడా బయటపడిన తర్వాత, మరి నెహ్రూ గారి ప్రభుత్వమే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వాన్ని రద్దు చేసింది. షేక్ అబ్దుల్లా గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. ఎప్పుడు ఇందిరాగాంధీ గారు వచ్చి ఆయన్ని రిలీజ్ చేసేంత వరకు సుమారుగా ఒక 12 సంవత్సరాలు షేక్ అబ్దుల్లా గారు నిర్బంధంలో ఉన్నట్లు లెక్క. కారాగారం అంటే చీకటి కొట్టు, గెస్ట్ హౌస్ లాంటిది. డైరెక్ట్ యాక్షన్ అనేటువంటిది కలకత్తా బేస్గా జరిపారు 1946 ఆగస్టు 15 తారీఖు నాడు. వాళ్ళ యొక్క భయంకర స్వరూపం ఏదైతే ఉన్నదో అది ఒకసారి బయటపడింది. దీన్ని మనం ఎట్లా తట్టుకోగలము అనే దాని గురించి కాంగ్రెస్ సంస్థలో లోపల లోపల అనేక రకాలుగా చర్చలు జరిగి ఉంటాయి, మల్లగులాలు పడి ఉంటారు. కానీ ఎవరికి కూడా ఏ విధమైనటువంటి స్పష్టమైనటువంటి ఫార్ములా దొరకల.
రెండవదేమో ఈ ఒత్తిడి క్లియర్గా ఉంది. అదేమిటంటే మహాత్మా గాంధీ గారు క్విట్ ఇండియా అని పిలిపిస్తే ఈయన చెప్పాడు స్ప్లిట్ అండ్ క్విట్ ఇండియా. ముందు స్ప్లిట్ చేయాలి, ముందు దేశాన్ని విభజించి మా వంతు మాకు ఇచ్చి తర్వాతనే మీరు ఈ దేశాన్ని విడిచిపెట్టుకోవాలి. మా వంతు మాకు ఇవ్వకుండా విడిచిపెట్టిపోవడానికి లేదు.
ఈ మాట అన్నది జిన్నా.
జిన్నా. జిన్నా. సో బ్రిటిష్ వాళ్ళు చివరి జిన్నా గారు ముచ్చట తీర్చారు తప్ప గాంధీ గారు ముచ్చటేమీ తీర్చలేదు. ఇక రెండవది, అప్పుడు వి నెహ్రూస్ అనే ఒక పుస్తకం రాసింది ఆవిడ, కృష్ణ హతీ సింగ్ అనుకుంటా, హతీ సింగ్ కాదు, కృష్ణా సింగ్ అంటే నెహ్రూ గారి చెల్లెళ్ళలో ఒక ఆవిడ. అందులో ఆ పుస్తకంలో ఆవిడ రాసిందనమాట. ఇంత హింసాకాండ, ఇంత మారణకాండ, లేకపోతే ఇంతమంది జనం తమ ఇళ్ళు వాకిళ్ళు వదిలిపెట్టుకుని ఎక్కడికో కాందిశీకులుగా వెళ్ళిపోవటం అనేటువంటిది ఎవరూ ఊహించలేదు. మా అన్నయ్య అయితే అసలు ఊహించలేదు. ఒకవేళ కనుక ఆయన ఊహించి ఉన్నట్టయితే బహుశా దేశ విభజనకి అంగీకరించి ఉండేవాడు కాదు. అంటే ఆయన ఈ రకమైన అభిప్రాయాలతో ఉన్నాడు అనేటువంటి విషయాలు ఈ కృష్ణ గారు చెప్పారు. కానీ ఆయన యొక్క సోదరి నెహ్రూ గారు ఆయన చెప్పారేమో, మన దృష్టికి రా. అయితే ఒకటి ఉండేది, అదేమిటంటే ఆ రోజు పత్రికల్లో ప్రతిరోజు హెడ్డింగ్లో నెహ్రూ గారి పేరు వస్తుండేది కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు వేసే అనేక రకాల ఎత్తుగడలకి అడ్డు తగులుతున్న మనిషిగా నెహ్రూ గారు కనిపిస్తూ ఉండేవారు. కాబట్టి ఆ పాకిస్తాన్ ప్రజలకి ప్రథమ శత్రువుగా ఆనాడు నెహ్రూ గారు కనిపించారు. పాకిస్తాన్ ప్రజలకి నెహ్రూ గారు ప్రథమ శత్రువుగా కనిపిస్తున్నాడు కాబట్టి మన తరపున హీరో నెహ్రూ గారే అనుకున్న అమాయకులు ఇటువైపున కూడా ఉండి ఉంటారు. దాన్ని మనం చూసే కోణాన్ని బట్టి ఎట్లా అర్థం చేసుకోవాలో అట్లా అర్థం చేసుకోవచ్చు.